ఏంటి 200? ఏది మాది కట్టకమ్మల గుడిసే, ఊరు బయట ఉన్నది 7 కమ్మల గుడిసే, గీళ్ళకు గంత గండి బట్టలు గండి పైసలు పెట్టి కుట్టించుకుంటారు అనుకుంటున్నావా? మేము ఆ పూట దీని బతికిన మంచిదే కానీ పెవిన బట్ట మాత్రం మాయనీయం, పేవిన బట్ట మాయనీయం. వేసిన జాకెట్ వెయ్యం, చీర కట్టిన చీర కట్టం. ఏ పూట ఆ పూటకే ఉంటాయి. ఈ బ్లౌజ్కి ఎంత అయినాయి అనుకుంటున్నావు? 3500 అయినాయి.
3500. ఓరి అవన్నీ అన్న 200 ఎక్కువనో పాడైపోయినాయి. కుట్టుకూలి కూడా కాదు అది. కాదు. 3000 చూడబోతున్నావు గుడిసే 3500 జాకెటే పట్టించినావా?
మరి ఏందనుకుంటున్నావు?
అంతేనా? ఇంకా నువ్వేం చూసినావు అంటావు?
ఏం చూసినావు మరి? ఇంకా
అట్లా మాట్లాడుతుంటే మాట్లాడుతాను చెడుగంటకు దురుబుద్ధి పుట్టినట్టు కాదు నావా. సొక్కు నీరు అట్ట ఉన్నదేమా.
ఇగో పండుకో,
నేను పొద్దున్న దాకా పని చేసిన నువ్వు మంచిగా రికామ్ ఎత్తాను, మంచిగా గడ్డి వినది గడ్డి అమ్మినది తిన్నాడు తింటాను, గాడి నీళ్ళు తాగుతాను. నాకా ఎక్కలేరు రంది ఉంటుంది, పని ఉంటుంది, అచ్చలకు పెట్టలో సమాధానం చెప్పాలి. నాకు నిద్ర వస్తుంది, నేను పోతా అంటానా? ఈ గర్వం లాల్చుకో
కాసేపు బండిపో, అదే పనుడు ఇక్కడనే పండిపో. నేను అద్దంటన్నా పక్క వార్త పందుపా. అయ్యో అయ్యో అన్న అవుతారేమోలా.
అని దబా దబా ఆడ మంచం వేసి మంచంలో సెద్దరు వేసి తలాకు మెత్త పెట్టిండి. నిద్రమ్మా నిద్రమ్మా కదిలే జరగవరాలమ్మా నిద్రమ్మా. మొగోనికి ఇప్పటికప్పటికి ఆడి మాట్లాడితే ఒక బెల్లంతో సమాధానం అనిపిస్తాడట. అదే మంచంలో ఇంటి వెనకైనా వండి అనుకోడు. నిద్రమ్మా నిద్రమ్మా కదిలే రావమ్మా నిద్రమ్మా. నీలారిగా ఇంటి పోతాడట.